హలో నమస్తే. ఈ మాత్రం కరివేపాకుతో కరివేపాకు కారం పొడి. కరివేపాకును క్లీన్ శుభ్రంగా తుడుచుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి కొంచెం ఆయిల్లో. మినపప్పు ఒక 50 గ్రాములు, మెంతులు చిన్న స్పూను, శనగపప్పు 30 గ్రాములు, నువ్వులు 3 టేబుల్ స్పూన్స్ వేయించుకోండి. ఎండుమిరపకాయలు మాత్రం 3 బౌల్స్, ఆ బౌల్తో 3 వేసుకోండి. మిగతా పప్పులన్నీ కలిపి ఒక బౌల్ అవుతుంది. వీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ, సాల్ట్ కొంచెం కొంచెం వేసుకుంటూ, కొంచెం చింతపండు కూడా బాగా చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని చక్కగా ఈ విధంగా కొంచెం కొంచెం కరివేపాకు, కొంచెం కొంచెం పప్పులు వేసుకుంటూ ఇలా పట్టుకోండి. మిక్సీ పట్టుకుంటే మంచి టేస్ట్గా ఉండే కరివేపాకు కారం ఎక్కువ మోతాదులో ఎవరైనా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ఈ కొలతలతో అయితే తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 6 నెలల పాటు మీకు పాడవకుండా అయితే ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో తినొచ్చు, మీ ఇడ్లీలో అట్లా కూడా తినొచ్చు. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోండి. అంతే, కరివేపాకు రెడీ.